పేరు చెప్పండి, పేరు
ఆగు చెప్తున్నా.
పేరు పేరు చెప్పండి సార్, మీ పేరు.
అది రెడీ అన్న 1 2 3 రెడీ అన్నప్పుడు పెట్టాల. మీరు మమ్మల్ని వానకి తడిపించి వచ్చి పైన గట్టిగా పడాలి.
సోమవారం నుంచి వస్తున్నానండి. నేను అక్కడ మార్కెటింగ్ డిప్యూటీ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. డాక్టర్ విశ్వేశ్వరన్ గారు ఎండిడిఎం పల్మనాలజిస్ట్ అండి. సార్ ఫుల్ టైం కన్సల్టెంట్ మా దగ్గర. 24 hours ఇవి అవైలబుల్ ఆన్ his mobile అండి. ఏదున్నా కానీ సార్ పక్కనే, హాస్పిటల్ పక్కనే ఉంటారు సార్. అవైలబిలిటీ కూడా మీకు ఈజీగా ఉంటుందండి. ఇక్కడే మన ఖమ్మం జిల్లాలో ఒక పేషెంట్ కి సార్ ఒక ప్రొసీజర్ చేశారు. ఆ ప్రొసీజర్ గురించి మీకు చెప్తారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ విశ్వేశ్వరన్. నేను ఢిల్లీ సఫ్దర్జంగ్ హాస్పిటల్లో DM pulmonary and critical care చేశాను. అక్కడ గోల్డ్ మెడలిస్ట్ అండి. దాని తర్వాత మలేషియాలో advanced interventional pulmonology procedure fellowship చేసిన తర్వాత లాస్ట్ 6 ఇయర్స్ నుంచి యశోదాలో పనిచేస్తున్నాను. ఇప్పుడు కరెంట్ గా యశోదా సోమాజిగూడలో ఉంటానండి. బేసిక్లీ అన్ని complicated respiratory cases, ICU related cases, తర్వాత advanced procedural pulmonary bronchoscopy procedures ఇవన్నీ అక్కడ చేస్తాను. ఇప్పుడు మన దగ్గర జానకి అమ్మ అంటే అమ్మ వచ్చారండి. అమ్మ ఏజ్ 80 ఇయర్స్. సో మన దగ్గర వచ్చిన టైంలో పేషెంట్ కు ఆల్రెడీ అడ్వాన్స్డ్ సిఓపిడి అంటే ఒక కండిషన్ లంగ్స్ లో ఉంది. దాంట్లో ఏమవుతుందంటే ఇప్పుడు మన కుకింగ్ చేయడం టైంలో వుడ్ స్మోక్ లేదంటే ఇండోర్ పొల్యూషన్, దీని నుంచి లంగ్స్ మెల్లమెల్ల ఖరాబ్ అయింది. ఇప్పుడు దాని మీద అమ్మకు లంగ్స్ లో ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. తర్వాత హార్ట్ లో కూడా ప్రాబ్లం వచ్చింది. తర్వాత పేషెంట్ కి అన్కంట్రోల్ షుగర్స్ కూడా జరిగింది. సో ఆ స్టేజ్ లో చాలా సీరియస్ కండిషన్ లో మన దగ్గర వచ్చారు. వచ్చిన టైం నుంచి పేషెంట్ కు ఆక్సిజన్ మెయింటైన్ అవ్వట్లేదు. అందుకే మన చిన్న వెంటిలేటర్ ఎన్ఐవి అంటే మన పెట్టే మన ట్రీట్మెంట్ చేశాను. యాక్చువల్ గా నార్మల్ గా మన మెంటాలిటీ ఏముంటదంటే 8 ఇయర్స్ అయితే మనం ఏం చేయడం కోసం లేదు, మన ఏదైనా చేస్తే కూడా మంచి రిజల్ట్స్ ఉండొద్దు, ఈ మెంటాలిటీలే చాలా పేషెంట్స్ ఉంటారు. బట్ మన దగ్గర పేషెంట్ వచ్చారు 8 ఇయర్స్, అన్ని కాంప్లికేటెడ్ కండిషన్స్ పెట్టుకుంటే వచ్చారు. Pneumonia, COPD, advanced heart failure, తర్వాత షుగర్ ప్రాబ్లము, ఇది అన్ని ప్రాబ్లం పెట్టుకుంటే మన దగ్గర వచ్చారు. వచ్చిన తర్వాత మన ఇనిషియల్ గా ఐసీయూలో మేనేజ్ చేస్తాను. సో మెల్లగా మెల్లగా పేషెంట్ కి ఇనిషియల్ గా చిన్న వెంటిలేటర్ పెట్టాను. తర్వాత చాలా కాంప్లికేటెడ్ స్టేట్ లో మేనేజ్ చేశాము. సో అప్పటి నుంచి మెల్లగా మెల్లగా రికవర్ అయ్యడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు పేషెంట్ అన్ని పని చేస్తున్నారు, నడిస్తే మీ ముందే వచ్చారు. ఇప్పుడు మీరు పేషెంట్ ఏజ్ చూస్తే 80+, heart problem, lung problem అన్ని ఉంటున్న తర్వాత కూడా మన సరిగా మేనేజ్ చేస్తే, కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తే, ప్రాపర్ ఫాలో అప్ ఉంటే అన్ని పని రొటీన్ పని అన్ని చేయడం స్టేజ్ లో కూడా మన పేషెంట్ తీసుకురావచ్చు. సో ఇప్పుడు ఏజ్ అంటే ఒక బ్యారియర్ కాదు. సో మన మైండ్ లో 70 నుంచి ఎక్కువ అయితే మనం ఏం చేయడం కోసం లేదు, అట్లా కాదు. ఇప్పుడు చాలా.